Power star Pawan Kalyan అభిమానులకు హరిహర వీరమల్లు సినిమా టీంకి భారీ ఊరట. దాదాపు ఐదేళ్లుగా షూటింగ్లో ఉన్న ఈ పాన్ ఇండియా పీరియాడికల్ యాక్షన్ డ్రామాలో పవన్ కళ్యాణ్ తన పార్ట్ను ఎట్టకేలకు ఈ రోజు రెండు రోజుల షెడ్యూల్తో పూర్తి చేశారు. హరిహర వీరమల్లును మొదట మే ముప్పైన విడుదల చేయాలని భావించారు. అయితే అనేక కారణాల వల్ల షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఆలస్యం కావడంతో సినిమా రిలీజ్ పై కాస్త అనిశ్చితి నెలకొంది. తాజా సమాచారం ప్రకారం హరిహర వీరమల్లు జూన్ పన్నెండున థియేటర్లోకి రాబోతుందట. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఈ డేటే కరెక్ట్ అనిపిస్తోంది. ఎందుకంటే సినిమా షూటింగే ఒకెత్తు అయితే దాని ప్రమోషన్స్ ఒకెత్తు మరి. సో మంచిగా ప్రమోట్ చేస్తే కలెక్షన్స్ బాగా వస్తాయి. అలాగే అవుట్పుట్ మంచిగా రావడానికి కూడా మంచి టైం దొరుకుతుంది. అలాగే దేశవ్యాప్తంగా భారీ ప్రమోషన్స్ ఈవెంట్స్ ప్లాన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మరోవైపు మే ముప్పైన రిలీజ్కి ప్లాన్ చేసిన విజయ్ దేవరకొండ మూవీ కింగ్డమ్కి కూడా ఇది ఒక బోనస్ అవుతుంది. హరిహర వీరమల్లు ఒకటి రెండు వారాలు ఆలస్యమైతే కింగ్డమ్కు సోలో రన్ చేసే అవకాశం లభిస్తుంది. తాజా సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ మే పద్నాలుగు నుంచి తన మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ అయిన ఓజీ షూటింగ్లో జాయిన్ కానున్నారు. ఈసారి తాడేపల్లిలో షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. ఆయన రాజకీయ కార్యక్రమాలకు ఇబ్బంది లేకుండా షెడ్యూల్ని ప్లాన్ చేస్తారట. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీతో ఉండే పవర్ఫుల్ ఫేస్ ఆఫ్ సీన్లు కూడా ఈ షెడ్యూల్లోనే ప్లాన్ చేశారట. ఓజీ షెడ్యూల్ ముందు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాకు డబ్బింగ్ పనులు పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఈ సినిమా నిర్మాత ఏఎం రత్నం ఇటీవల పాటలు, థియేట్రికల్ ట్రైలర్ త్వరలోనే విడుదలవుతాయని వెల్లడించారు. ఈ వివరాలు చూస్తుంటే సినిమా సమ్మర్ రిలీజ్ కు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇక పవన్ కళ్యాణ్, దర్శకుడు హరీష్ శంకర్ల ఉస్తాద్ భగత్ సింగ్ పై కూడా అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి. అయితే పవన్ బిజీ షెడ్యూల్ కారణంగా ఈ ప్రాజెక్ట్ కొంచెం ఆలస్యం కావచ్చనే టాక్ కూడా వినిపిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.